ఆవులకు మత్తుమందిచ్చి ఇన్నోవా వాహనంలో గుట్టు చప్పుడు కాకుండా ఎత్తుకెళ్తున్న ముఠాను నిజామాబాద్ జిల్లా పోలీసులు గుట్టురట్టు చేశారు. ఆవులకు మత్తుమందు ఇచ్చి ఎత్తుకెళ్తున్నారనే సమాచారంతో సీసీఎస్ ఇన్స్పెక్టర్ సురేష్ తన సిబ్బందితో కలిసి నిఘా ఉంచారు. అనంతరం మహారాష్ట్రలోని దెగ్లూరులో సయ్యద్ ఉమర్, అబ్దుల్ కలాం, సయ్యద్ షోయబ్, సమీర్ అలీలను పోలీసులు పట్టుకున్నారు. నిందితుల ఇన్నోవా వాహనానికి ప్రెస్ స్టిక్కర్ అతికించి అర్ధరాత్రి ఆవుల చోరీకి పాల్పడే వారిని పోలీసులు విచారించారు. అనంతరం తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. హైదరాబాద్లోని చిక్కడపల్లి, రామ్నగర్, దిల్సుఖ్ నగర్, బాల్నగర్ శివార్లలో రోడ్లపై నుండి నీరు రావడంతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. రంగారెడ్డి, కరీంనగర్ జిల్లా, నిజామాబాద్ జిల్లాలోని రైతులు ఆరబోసిన ధాన్యం కుప్పలు తడిసి ముద్దయ్యాయి. నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. అనంతరం కోర్టు ఇచ్చిన తీర్పుపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను ఎమ్మెల్సీ, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు.
పార్టీలో చేరిండు కాబట్టి ప్రలోభాలకి తలొగ్గి కేసును నీరుగార్చే విధంగా, కేసును వాదించకుండా అది వీగిపోయే విధంగా వ్యవహరించడం వల్ల ఇవాళ కేసు వీగిపోయింది. అంత మాత్రాన మీరంతా నీతిమంతులైనట్టు, మీరు చేసిన అవినీతి అంత మాయమైనట్టు కేటీఆర్ గారు భ్రమపడతా ఉన్నారు. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే కేటీఆర్ గారు ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాయండి. దీని మీద సిబిఎస్ఈ ఏడు విచారణ అడుగుతారా, ఇక జ్యుడిషియల్ విచారణ అడుగుతారా, అడగండి. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మీద జ్యుడిషియల్ విచారణ జరిపిద్దాము, మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రభుత్వానికి కేటీఆర్ గారు లేఖ రాయండి, జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపిద్దాం, తర్వాత వాస్తవాలు బయటకు వస్తాయి, మీ అవినీతి ఏందో మొత్తం బట్టబయలవుతుంది. జనార్దన్ రెడ్డి గారు మీ పార్టీలో చేర్చుకొని వారి ద్వారా కేసును నీరుగార్చే విధంగా ప్రయత్నం చేసి అదేదో మీరు విజయం సాధించినట్టుగా చెప్పుకోవడం అనేది సిగ్గుచేటని విషయం. ఇప్పటికైనా మీకు దమ్ము ధైర్యము నిజాయితీపరులైతే జ్యుడిషియల్ ఎంక్వైరీ అడుగుతూ లెటర్ రాయండి ప్రభుత్వానికి, ఎంక్వైరీ జరిపిద్దాం, వాస్తవాలు బయటకు వస్తే వాస్తవాలు ప్రజలకు తెలుస్తారు.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.